Hi hello everyone, welcome back to my channel. ఈరోజు నేను ఫ్లిప్కార్ట్లో అండ్ meeshoలో కొన్ని saree అండ్ కొన్ని డ్రెస్సెస్ అయితే ఆర్డర్ చేశాను. ఏమేమి తెచ్చుకున్నాను అని చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి నేను meeshoలో అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. ఇది జార్జెట్ అన్నమాట. చాలా బాగుంది కలర్, గ్రీన్ కలరు. దీంట్లో మ్యాక్సీ గౌన్ స్టిచ్ చేస్తామని అయితే తీసుకున్నాను. అయితే చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే దొరికింది. ఎంత బాగుంది చూడండి. మనకి దీంట్లో హార్ట్ షేప్లో వస్తుంది డిజైన్. ఇది ప్రింటెడ్ కాదు, ఫ్యాబ్రిక్లోనే వచ్చిందనమాట. డిజిటల్ ప్రింట్, చాలా బాగుంది ఫ్యాబ్రిక్. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. మనకి ఓవరాల్ saree వచ్చేసి ఇలాగే ఉంటుందన్నమాట. దీంట్లో నేను మ్యాక్సీ గౌన్ స్టిచ్ చేయాలి అని అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. దీని ప్రైస్ మనకి 315 రూపీస్ ఏమో వచ్చింది. చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను గౌన్. చాలా బాగుంది. ఇది కూడా వైన్ కలర్, మనకి ప్లీటెడ్ ఇచ్చారు అండ్ కింద మనకి ఫ్రిల్ అనేది కూడా ఇచ్చారు. ఇది దీంట్లో చూస్తున్నారు కదా, ప్యూర్ జార్జెట్ అనమాట. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి ఇది ఎంబ్రాయిడింగ్ వచ్చింది అనమాట, పూల్ పూల్ లాగా. చాలా బాగుంది, నాకైతే చాలా ఇష్టమైంది. మీకు ఏమైనా లింక్ కావాలి అంటే నేను డిస్క్రిప్షన్లో ఇచ్చింటాను లింక్స్ అని నేను. చాలా బాగుంది, చూస్తున్నారు కదా, నాకైతే చాలా ఇష్టమైంది. దీని ప్రైస్ వచ్చేసి 715 రూపీస్ ఏమో పడింది నాకు. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇదన్నమాట. ఇది క్రేప్ ఫ్యాబ్రిక్, పులీలు ఉంది కదా. ఇది మనకి 5 మీటర్ వస్తుంది. దీంట్లో కూడా నేను 3 లేయర్ గౌన్ స్టిచ్ చేస్తామని తీసుకున్నాను. చూస్తున్నారు కదా, మనకి పూరా పులిల్ లాగానే ఉంటుంది. 5 మీటర్స్ మనకి రీజనబుల్ ప్రైస్లోనే 248 రూపీస్ ఏమో పడింది నాకు ఫ్యాబ్రిక్. ఇది బయట మనకి 1 మీటర్ కూడా రాదు ఫ్యాబ్రిక్ ఆ ప్రైస్కి. meeshoలో అయితే చాలా మంచిగా దొరికిందన్నమాట. కావాలి అంటే నేను డిస్క్రిప్షన్లో ఇచ్చి ఉంటాను.
ఇది కాటన్ ఫ్యాబ్రిక్, 5 మీటర్స్ వస్తుంది, ఖాదీ కాటను. దీంట్లో కూడా నేను గౌన్ స్టిచ్ చేస్తాం అని తీసుకున్నాను. ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాను. ఫ్యాబ్రిక్ అయితే మస్తుగా ఉంది. ఖాదీ కాటన్ చాలా బాగుంది ఫ్యాబ్రిక్. మనకి ఇలా బుట్టీస్ అనేది వస్తుంది థ్రెడ్లోనే. చూస్తున్నారా, 5 మీటర్స్ నాకు 315 రూపీస్ ఏమో పడింది. చాలా బాగుంది, చూస్తున్నారు కదా. దీంట్లో నేను గౌన్ స్టిచ్ చేస్తామని తీసుకున్నాను. దీన్ని కూడా లింక్ అవ్వాలి అంటే నేను డిస్క్రిప్షన్లో ఇచ్చింటాను. నేను చాలా ఇష్టపడి తీసుకున్నాను. మీకు చూపిస్తాను అవుట్ఫిట్ ఎలా వస్తుంది అని కూడా నేను వీడియో అనేది పోస్ట్ చేస్తాను. And next one jewellery set ఫ్లిప్కార్ట్లో తీసుకుంది. వావ్, చూసారా ఎంత బాగుంది. చూసారు కదా, చాలా బాగుంది. నాకైతే చాలా ఇష్టమైంది. పర్ల్స్ చూడండి ఎంత బాగుంది అనేసి. నేనైతే దీన్ని saree కింద లెహెంగా, నా దగ్గర ఈ కలర్ లెహెంగా ఉందన్నమాట, దానికైతే ఆర్డర్ పెట్టుకున్నాను. ఎలా వస్తుందేమో అని షాక్ అయ్యాను నేను. కానీ నిజంగా ఇంత క్యూట్గా వస్తుంది అని నిజంగా అనుకోలేదు. ఎంత బాగుంది. దీనికి ఇయర్ రింగ్స్ కూడా చూడండి, ఇయర్ రింగ్స్ ఎంత బాగుంది అనేసి, చాలా బాగుంది. మనకి సెంటర్లో గణేష అయితే ఉంది. దీంట్లో కూడా మనకి గణేష అనే ఉంది. దీని కింద మనకి పర్ల్స్ అనేది ఇచ్చారు. దీని ప్రైస్ వచ్చేసి 6 చేంజ్ ఏమో ఇచ్చాను, గుర్తులేదు. చాలా బాగుంది. నేను తీసుకునే ఫ్యాబ్రిక్ తోటి saree తోటి అవుట్ఫిట్ రెడీ చేసి నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.